హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే సున్నంగూడ విలేజ్ అయితే నిశ్చితార్థంకి వచ్చాము. సో మా ఊరు అయితే కొత్తగూడ, కొత్తగూడ అబ్బాయి తరఫు నుంచి సున్నంగూడ అమ్మాయి తరఫున విలేజ్కి అనమాట రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. చూడండి, మా యూత్ అయితే అలాగ వస్తున్నారు. ఈ విలేజ్కి వచ్చాం కదండి, ఈ విలేజ్కి ఇక్కడ చర్చికి వస్తున్నారు. చర్చికి చూడండి, చర్చికి అన్నమాట. ఇప్పుడు మా ఊరు నుంచి ఇక్కడ అమ్మాయి తాలూకు ఊరు వచ్చాము, ఇదిగో చేరిపోయాం. ఈరోజు వర్షం అయినా సరే ఈరోజు చేరుకోవడం జరిగింది. చూడండి, ఇది మా విలేజ్ నుంచి వచ్చాము అన్నమాట. ఇది మనం చూడండి, ఇక్కడ వచ్చాము. చూడండి, మా యూత్ కుర్రోళ్ళే వీళ్ళు ఇక్కడ రావడం జరిగింది. ఈ చర్చి లోపల అయితే గైస్ ఆరాధన జరుగుతుంది, అంటే చర్చి జరుగుతుంది ఫ్రెండ్స్, చూడండి.
అవును, abirna lengan namalani tintro పెద్ద మనిషి మూలముగా రెండు సంఘాల ఇరువురు పెద్దలైనటువంటి వారి సమక్షంలో ఈ యొక్క నిశ్చితార్థం అనేది నిశ్చయించుకోవడం. వాయంలంజి do ranu baramrenji.
మా యూత్ కుర్రోళ్ళు అయితే ఇక్కడ మంచి పార్క్ ఉందనేసి, ఇక్కడ బాగుందనేసి చూడండి, ఎంజాయ్ చేస్తున్నారు మా కుర్రోళ్ళు. చూడండి, ఇక్కడ ఇలా వాతావరణం ఈరోజు అయితే ఉంది. చూడండి, మా వాళ్ళు వీళ్ళు పెళ్లి కాలేదు, వీళ్ళు ఎవరైనా చూడండి, మన <laughs> మా ఊరు యూత్ అన్నమాట వీళ్ళు. చాలా అంటే ఈరోజు ఎంగేజ్మెంట్కి అందరు రావడం జరిగింది. తుఫాన్ అయినా సరే, తుఫాన్ ఎగురుకుని వచ్చాము మేము, తుఫాన్ పై నుంచి వచ్చాము, ఆ విధంగా ఉంది ఈరోజు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఊరైతే మబ్బు మొత్తం కమ్మేసింది గైస్. చూడండి, మరి పొగ మంచు అయితే చాలా కప్పేసింది. ఇదిగో మా రాంబాబు బండి మీద, ఊరు ఎక్కడ ఉందో ఏటి ఉందో కనిపించడం లేదు. చూడండి, మా వాళ్ళు ఇక్కడ బండి మీద వస్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఏటిది, ఇది ఏటి అంటారు, ఇది గుమ్మడికాయల కొవ్వు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆనపకాయలు అయితే చాలా పెద్దవి కాస్తాయి. ఇక్కడ ఆనపకాయలు అంటారు ఇవి. ఆనపకాయలు, ఆనపకాయలు కూరకి బాగుంటది. నేచురల్ అనమాట కూర ఇవి బాగుంటది. రెండు ఒకేసారి కాస్తాయి. చాలా బాగుంది ఈ కూరకి. చూడండి ఆనపకాయలు, ఆనపకాయ ఇవి గుమ్మడికాయ లాగా చాలా పెద్దవి కాస్తాయి. ఇవైతే ముదిరినట్టుగా ఉంది. చూడండి, ఇక్కడ కొత్తగా చర్చి బిల్డింగ్ నిర్మిస్తుంటారు అనమాట. నిర్మిస్తారు ఇక్కడ. ఇక్కడ పిల్లర్స్ పునాది వేయడం జరిగింది ఈ గ్రామం అంటే ఈ సంఘంలో. చూడండి, మేఘం అయితే కమ్మేసింది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగాను అయితే మేఘం అయితే కమ్మేసింది. ఉన్నాయండి, విలేజ్ కింద ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
Ongon da kulani, ongon udane bendo, titi ni menutan ya bendo.
ఏది? భోజనాలు వెళ్తున్నాము, భోజనాలు. చర్చ్ అయిపోయింది కింద, ఇప్పుడు భోజనం. బావా, భోజనాలకు వెళ్తున్నాం ఇప్పుడు. భోజనాలు, చర్చ్ అయిపోయింది, ఇప్పుడు భోజనాలు మీదకి వెళ్తున్నాం అనమాట. భోజనంకి వర్షంతోనే వెళ్తున్నాము. చూడండి, ఇప్పుడు తుఫాన్తోనైనా భోజనం వెళ్తున్నాము. ఇది మన ఆడోళ్ళు. భోజనంకి వెళ్తున్నాం, భోజనంకి. భోజనంకి. భోజనాలకి, భోజనాలకి. అందరూ భోజనాలు, భోజనాలకే. నిశ్చితార్థం భోజనాలు. సాబా, సాబా. భోజనాలు అనమాట వస్తున్నాం భోజనంకి.
భోజనంకే.
ఈ విలేజ్ అనమాట వచ్చాం. సున్నంగూడ విలేజ్. ఏది? ఇది మా వాడి పెళ్ళికి అనమాట వచ్చాం. ఆ పెళ్ళి అంటే నిశ్చితార్థం, నిశ్చితార్థం వచ్చాము. ఎంత తుఫాన్ అయినా సరే కారు మీద వచ్చారు. చూడండి. అదే.
మందే కదా.
చూడట్లేదు ఏంటి? ఇదిగో రాజన్న కూడా వచ్చారు. ఎక్కడ ఉన్నావు బాయ్ నువ్వు? లేపుతాం. ఓ మాస్టర్, ఎప్పుడు వచ్చావు? ఎప్పుడు వచ్చాను? ఎప్పుడు వచ్చాను? చీకటిగా ఉంది. భోజనం ఐటమ్స్. భోజనం అవుతుంది బాయ్.
మన కోసం
చూడండి, మా వాళ్ళే అందరూ. నిశ్చితార్థం భోజనం. అదే, అవుతుంది.
జూమ్ చేయి, జూమ్ చేయి. ఫోటో తీసే.
గాబరా పడొద్దు, గాబరా పడొద్దు. చక్కగా భోజనం పెడుతున్నారు. చాలా సూపర్. పెళ్లి కొడుకు తరపున వచ్చింది.